అందరికీ నమస్కారం శ్రీ మాతృ నమ ఓం నమ శివాయ ఓం శ్రీ సాయి రామ్ ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందామండి మకర రాశి వారికి ఆగస్టు పదిహేనో తేదీ శుక్రవారం రోజున వీరికి ఈ రాశి వారి పూర్తిగా జాతిక ఫలితాల గురించి తెలుసుకుందాం ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయని తెలుసుకోండి నిజంగా రేపటి రోజున మీకు చాలా కొత్త కీలకమైనటువంటి మార్పులు అయితే మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి పూర్తి గుణగణాలు మనస్తత్వం అలాగే రేపటి రోజున మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు ఏం చేస్తే మీకు ప్రతికూలమైనటువంటి సమయం మీకు అనుకూలంగా మారుతుంది ఏ దేవత ఆరాధన చేసుకోవాలి ఇటువంటి బోలడని విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం రేపటి రోజున మీకు చాలా కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు ఎందుకంటే ఏ విషయానైనా కానీ చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించి మరి రేపటి రోజున ఏ విషయంలోనైనా కానీ అంటే అది వ్యాపారంలో కావచ్చు ఉద్యోగపరంగా కావచ్చు లేదంటే ఏదైనా బిజినెస్ పరంగా కావచ్చు లేదంటే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎప్పుడే కొత్తగా స్టార్ట్ చేయాలని చెప్పి అనుకునేవారు కావచ్చు ఇలా ప్రతి ఒక్క విషయంలో కూడా ఏంటంటే జాగ్రత్తగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అలాగే రేపటి రోజున మీకు కొంచెం టెన్షన్ కూడా ఎక్కువగా కనిపిస్తోంది రాశి పరంగా అంటే మీరు ఏదైనా ఒక చిన్న చిన్న విషయాల్లో కావచ్చు లేదంటే ఏదైనా ఒక ఆరోగ్యపరంగా కావచ్చు ఏదో ఇతరతర ఏదైనా విషయాలకు సంబంధించి కొంచెం టెన్షన్ అనేది ఎక్కువగా మీకు అయితే కనిపిస్తుంది అలాగే ప్రతి చిన్న విషయానికి కూడా రేపటి రోజున టెన్షన్ పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా ఆలోచించడానికి ప్రయత్నించండి ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి మీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే మీకు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండడానికి మాత్రమే మీరు ఇష్టపడుతూ ఉంటారనమాట ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అవమానాలు ఎదుర్కొన్నారు ఎన్నో కోల్పోయారు జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అనుకుంటున్నారు చిన్న వయసు నుంచే కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయండి దానికోసం మంచిగా ఏంటంటే మీరు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉంటారు అయినా ఏంటంటే మీకు ఏంటంటే ఏది కూడా ఏ విషయంలో కూడా కలిసి రావడం లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉన్నారనమాట అయితే మీరు బాధపడవలసిన అవసరం లేదండి మీ రాశి పరంగా చూసుకున్నట్లయితే మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి ఆగిపోయినటువంటి పనులు అలాగే ఆర్థిక పరంగా మీకు అంతో ఇంతో అయితే బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు మంచి శుభవార్తలు అయితే వింటారండి భయపడవలసినటువంటి అవసరం లేదు జీవితంలో మీరు ఎన్ని పోగొట్టుకున్నారు ఎన్ని కష్టాలు సమస్యలు ఎదుర్కొన్నారని మీరు మాత్రమే తెలుసు అయినప్పటికీ కూడా ఏంటంటే పట్టు వదిలినటువంటి విక్ర లాగా మీరు ఎంత కష్టమైనా కానీ మేము చేస్తాం మా కుటుంబం కోసం మా వాళ్ళ కోసమే కదా మేము ఏదైనా సరే చేస్తే వాళ్ళు సంతోషించి చూడాలనే కదా అని చెప్పినటువంటి ఒక దృక్పథంతో మంచి ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి వెళ్తుంటారనమాట ఏ సమస్యలు రానివ్వండి ఏ కష్టాలు రానివ్వండి వాటి అన్నిటికీ కూడా తలదించుకొని తల వంచి ఉంటాం కానీ వాటిని ఎదిరించి పోరాడి ఏదో ఒక విధంగా మీరైతే వాటి నుంచి దూరం చేసుకునేందుకు భగవంతుడు మాకు ఏదో ఒక అవకాశాన్ని ఇస్తాడులే అనేటువంటి నమ్మకంతో ఉంటారు అయితే మీకు కొన్ని శుభవార్తలు కూడా వినేటువంటి అవకాశం రెప్పటి రోజున ఉందండి మీరు జీవితంలో కొన్ని మార్పులు చేసుకోవాలి అప్పుడు మీకు అదృష్టం అనేది అనుకూలంగా ఉంటుంది దాని గురించి కూడా తప్పకుండా అయితే ఒక చిన్న పరిహారం అంతా చెప్పుకోవదాం ఇక ఈ రాశి వారికి చాలా అందంగా ఉంటారు అందమైన మనసును కలిగి ఉంటారు అందరితో కూడా చక్కగా ప్రేమగా మాట్లాడతారండి అబద్ధాలు అయితే మాట్లాడరు ఎవరిని కూడా మోసం చేయరు అయితే వీరిని కొంతమంది మోసం చేసినప్పటికీ కూడా పెద్దగా పట్టించుకోరు కానీ మీరు పట్టించుకోకపోవడం వల్ల మీరు ఎత్తికెక్కి కూర్చుంటున్నారండి ఆ విషయం మీరు మర్చిపోతున్నారు కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక్కడ ఎప్పటి రోజున మీకు కారం కలిసి రాబోతుందని చెప్పాలి ఇప్పటివరకు మీరు ఏదైతే కొన్ని సమస్యలు కానీ బాధలు కానీ ఎదుర్కొంటున్నా కానీ వారికి అయితే విముక్తి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయండి డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసి రాబోతుంది ఇంట్లో ధనవృద్ధి కలగబోతుంది కష్టానికి తగినటువంటి ప్రతిఫలం మా అయితే మీకు ఎప్పటి రోజున అందుకోబోతుందని చెప్పుకోవాలి అయితే ఈ రాశి పరంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి భవిష్యత్తు కనిపిస్తుంది మంచి స్థాయికి మీరు చేరుకుంటారు వ్యాపారస్తులకి ఇప్పటి వరకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతే వ్యాపారం అయితే సజావుగా సాగుతుంది డబ్బు కూడా ఎక్కువ మీ చేతికి వస్తుందండి అలాగే ప్రమోషన్లు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్స్ వచ్చి జీతాలు కూడా కొంచెం అగ్రిమెంట్లు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక జాలీ గుణం అనేది చాలా అధికంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటాను నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేటువంటి మనస్తత్వం ఇది అయితే వారికి ఏ కష్టం వచ్చినా మీరు తోడుగా భరోసాగా ఉంటారనమాట మీ కుటుంబం అంటే ప్రాణం అండి కుటుంబం కోసం ప్రాణమైన చేస్తారు వాళ్ళ తల్లిదండ్రులను భార్య పిల్లల్ని చాలా ముచ్చటగా చూసుకుంటారు ఈ రాశి వారికి దైవానుగ్రహం అనేది కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది మీ జీవితంలో ఎన్నో మార్పులు జరగబోతున్నాయి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అయితే మీకు కనిపిస్తాయి ఇంట్లో కూడా మీరు చూడనటువంటి ప్రశాంతత మీ జీవితంలో ఏర్పడుతుంది కుటుంబంలో కూడా అందరు సంతోషంగా ఉంటారు అయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అని చెప్పుకున్నాం కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం లక్ష్మీ స్వామి అని చెప్పుకోవచ్చు కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా లక్ష్మీ స్వామి వారి యొక్క అనుగ్రహం కోసం స్వామివారికి తెల్లని పుష్పాలతో చక్కగా స్వామికి పూజ చేసుకొని మీకు ఏదైనా సరే ప్రతికూలమైన సమయం ఉన్నా కూడా ప్రమాదాల నుంచి మిమ్మల్ని చక్కగా స్వామి కాపాడుతాడు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు రేపటి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి ఇంట్లో దుమ్మ దూలి ఉండకుండా చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహ వారి యొక్క పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి దానివల్ల స్వామివారి అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది అఖండ అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది మీరు అనుకున్నటువంటి కోరికలు కూడా తప్పక నెరవేరుతాయి అలాగే మీకు ఏదైనా అప్పుల సమస్యలు కానీ లేదంటే ఆర్థిక పర ఉన్నా కానీ తొలగిపోతాయి అలాగే మీరు ఏదైనా ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ఇక్కడ తొలిగిపోయేటువంటి తొలగిపోయేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే మీ జీవితంలో కూడా ఏదైనా చిన్న చిటక ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయండి అద్భుతాలు అయితే మీరు చూస్తారని కూడా చెప్పే చెప్పలేము కానీ రేపటి రోజున మీకు దైవానుగ్రహంతో మీరు చక్కగా మీ మనసును ప్రశాంతంగాను ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు అలాగే స్వామి వారి యొక్క అనుగ్రహం ఒక్కసారి మీకు కదిలిందంటే స్వా తప్పకుండా స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు ఎలా వీళ్ళు తోడుగా ఉంటాయి విషయాన్ని అయితే ఖచ్చితంగా చెప్పగలను కాబట్టి ఎల్ ఏదైనా ఆపద వచ్చినా ఏదైనా భయంగా అనిపించినా స్వామిని వెంటనే తలుచుకోండి లేపటి రోజున మీ భయాలన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఎవరు కూడా లేరు అని చెప్పేసి ఎప్పుడు కూడా బాధపడకండి ఎందుకంటే స్వామి ఉన్నాడు కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకండి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి మీ శక్తి ఏంటనేది మీకు తెలియదు మీరు ఏదైనా చేయాలని కూడా తప్పకుండా చేసేస్తారు మీ వెంట పెద్ద పెద్ద అంటే ఒక పెద్ద ఏదన్నా ఏదైనా ఎవరైనా ఏదైనా రాళ్ళు విసిరాలన్నా లేదంటే మిమ్మల్ని ఏదైనా నష్టం తెచ్చిపెట్టేలాగా ప్రయత్నించాలన్నా కూడా వారి ఏవి కూడా కొనసాగవన్నమాట ఎందుకంటే మీరంతా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు ఎందుకంటే మంచికి మారు పేరు రాసేవారు కాబట్టి మంచి ఎక్కడ ఉంటే భగవంతుడు అక్కడే ఉంటాడు కదండి కాబట్టి మీ వెంట ఎప్పుడు కూడా భగవంతుడు తోడుగా ఉండి మిమ్మల్ని అన్ని విధాలుగా కాపాడుతూ ఉన్నాడు మీకు ఏ సమస్య వచ్చినా కూడా మిమ్మల్ని ముందుంచి జాగ్రత్తగా నడిపిస్తూ ఉండి భగవంతుడు కాబట్టి ఆయన అనుగ్రహం లేనిదే మనం ఏది కూడా చేయలేం కాబట్టి స్వామివారి అనుగ్రహం అనేది తప్పకుండా పొందాలి అంటే రేపటి రోజున స్వామివారి పూజకు ఉపక్రమించండి అలాగే జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మన మంచికి అని చెప్పి అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా ఏ క్షణంలో కూడా కోల్పోకండి అలాగే ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు మీకున్నా కానీ రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది బారిపోవాలని కోరుకోండి అలాగే మీరు రేపటి రోజున వ్యాపారపరంగా ధనలాభం సూచిస్తుంది అలాగే జాతకరీత్యా చూసుకున్నట్లయితే రేపటి రోజున ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాకపోతే కొంచెం జాగ్రత్తలు అయితే పాటించండి తప్పకుండా అలాగే మీకు ఒక చిన్న పరిహారం కూడా చెప్తున్నానండి రేపటి రోజున అంటే ఒక రావి చెట్టు దగ్గర ఒక ఐదు దీపాలు వెలిగించి చక్కగా పద్దెనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి దీనివల్ల ఏంటంటే సంతానం కోసం ఎదురు చూస్తున్నవారు వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రెండు కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి వీలైతే ఈ నెల రోజులు కూడా మీకు చేసుకునేటువంటి చేసుకోండి అలాగే మూగజీవులకు ఆహార ధనం చేయండి దీనివల్ల కూడా మీకు మంచి జాగ్రత్తగా చక్కగా పుణ్యం లభిస్తుంది ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అలాగే అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి ఏదైనా ఆగిపోయినటువంటి డబ్బులు ఉంటాయి అవి కూడా వస్తాయి అన్నమాట ఇంట్లో కూడా డబ్బుకి ఎలాంటి లోటు ఉండదు మీ జీవితంలో ఉన్నటువంటి దరిద్రం కూడా తొలగిపోతుంది అదృష్టం అనేది మీకు అనుకూలంగా మారుతుంది ఇదొక మంచి అవకాశం అనుకో చెప్పుకోవచ్చు అనుకోండి అలాగే ఎవరైనా నమ్మాలి అంటే సంబంధించిన మాట మనకు దాన్ని పాటించడానికి ప్రయత్నించండి ఇంకా రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు పడకండి ఎవరైనా సరే గొడవ పడితే మీరు మధ్యలో వెళ్ళకండి దానివల్ల ఏంటంటే మీకు ఏదైనా నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే మీ సంపాదన విషయాన్ని కూడా ఎవరితో కూడా చెప్పకండి ఈ విషయం మాత్రం మర్చిపోకండి దీనివల్ల ఏంటంటే మీ పైన కుళ్ళు ఎక్కువ పెరుగుతుంది మీకు మంచిగా బ్రతుకుతున్నారని చెప్పి తెలిస్తే ఆ వ్యక్తులు కూడా ఓడ్చుకోలేరు కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మసలు కొన్ని అలాగే వారి వల్ల మీ జీవితంలో ఏదైనా కానీ అంటే నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి మీకు ఏదైనా ఒక అదృష్టం రాబోతుంది అనుకోండి వారు ఏదో ఒక చేసి మీకు రానివ్వకుండా చేస్తారు అలాగే మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజున స్టార్ట్ చేయడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది కాబట్టి తర్వాత ఎప్పుడైనా మంచి రోజులు ఉంటే సరే స్టే అని అలాగే రేపటి రోజున ఎరుపు రంగు బట్టలను వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల మీకు ఏ సమస్యలు కూడా ఉండవు ఆకుపచ్చ రంగుల్లో రేపటి రోజున మీకు అదృష్టంగా కనిపిస్తున్నాయి అలాగే రేపటి రోజున మీకు కుటుంబ సభ్యులతో కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా మీ రోజైతే గడపబోతున్నారని చెప్పుకోవాలని మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా కుటుంబ సభ్యులతో పంచుకొని అందరూ కూడా కలిసి కాసేపు ముచ్చటించడం ఆడుకుంటూ చక్కగా మీకు ఇష్టమైనటువంటి ఫుడ్ను వండించుకొని హాయిగా ఆనందంగా పిల్లలతో సంతాన సంతోషంగా గడపబోతున్నారని చెప్పుకోవాలి మీ జీవితం అనేది రేపటి రోజున చాలా కీలకమైనటువంటి విషయాలు కూడా జరుగుతున్నాయి అంటే కొత్త నూతన వ్యక్తులు మీ జీవితంలోకి రావడం వారి ద్వారా ఏదైనా విషయాల్లో మీకు కొత్త విషయాలు తెలుసుకోవడం ఇలాంటివి జరుగుతాయి అలాగే ఇచ్చేటువంటి సూచనలు కూడా మీకు నచ్చుతాయి వారు కూడా మీ జీవితంలో ఒక భాగంగా మారిపోబోతున్నారు ముందు ముందు రోజులలో అలాగే మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రాకుండా అడ్డుగా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా రేపటి రోజున మీరు తప్పకుండా పొందుకోవాలంటే లక్ష్మీదేవి యొక్క పూజను తప్పకుండా మీరు చేసుకోవాలండి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు తప్పక పొందండి అలాగే దుర్గామాత యొక్క అష్టోత్తరాలు కూడా పఠించుకోవడం మంచిదండి అమ్మవారికి పూజ చేసుకోవడం చాలా మంచిగా ఉంటుంది ఇక రేపటి రోజున ఈ విధంగా ఏదో ఒకటి అంటే మీరు కుదిరితే లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క పూజ కానీ దుర్గమాత గారి పూజ కానీ లక్ష్మీదేవి పూజ కానీ ఇలా ఏదైనా కానీ ఈ మూడు నామస్మరణలో ఏదైనా కానీ నామస్మరణ అయినా చేసుకోవడానికి అయితే తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి ఏమీ చేయకపోయినా సరే కనీసం నామస్మరణ అయినా పెద్ద విషయం కానీ చేసుకోండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వెళతాం మళ్ళీ కదా